రకరకాల పద్ధతిలో ఆమెని శాంతింపజేసి ఆమెని ఆరాధించి పూజించే ఒక చక్కటి సంస్కారము సంస్కృతి ఉన్న భూమి భారతదేశం. అందులో ఒక ఆనవాయితీయే అంటే పద్ధతే బోనం. అంటే ఆ కుండ ఎంత నిండుగా ఉంటుందో అంత నిండు మనసుతోటి ఆ ఇంటి ఆడపడుచు దాన్ని తీసుకొని చక్కగా అలంకరించుకొని అంతే అందంగా అలంకరించబడ్డ అమ్మవారిని వెళ్ళి ఆ కుండ నిండా నిండే ఒక ఆశీర్వచనం ఇంటికి తెచ్చుకుంటుంది. మరి అటువంటి కుండను మరి ఎవరో ఒకరు మానవులే తయారు చేయాలి కదా. అటువంటి కుండను తయారు చేసే కుమ్మరి వాళ్ళు అంటే ఈరోజు రాజకీయ పరంగా వాళ్ళకి మనం ఈ అవసరం ఉండి ఇస్తున్నామో అవసరం లేక ఇస్తున్నామో కులాలనే పేరు ఇస్తున్నాం. కానీ సాక్షాత్తు అమ్మవారి దగ్గర నుంచి ఎంత పెద్దోడైనా సరే, తనను తాను ఎంత పెద్ద కులస్తుడని డిక్లేర్ చేసుకున్నా సరే, ఆ కుమ్మరి ఇంట్లో నుంచే కుండ తయారు కావాల్సిందే. ఆ కుండతోనే నువ్వు అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. అమ్మవారి దగ్గరికి అయితే ఇంటికి పోవా స్వామి అనేసి, జర బంగారం ఉండు వెండి ఉండు, మా కుండ తెస్తే నేను ఇయ్యలేను, మట్టితో చేసిన కుండ తెస్తేనే. ఇప్పుడు మా తమ్ముడు చెప్తున్నాడు, అమ్మా ఆ సతీదేవి కూడా మా ఇంటి బిడ్డనే తల్లి, దక్ష ప్రజాపతి వంశకులం అమ్మ మేము అని. మీరైతే మరి రాజు లేకపోతే స్వామి అయితే మరి లెక్క ప్రకారం.